నియోజకవర్గం రామంతాపూర్ డివిజన్ ఆర్టీసీ కాలనీ వద్ద ఉన్నాం ప్రస్తుతం మనము. ఆ, గత రెండు రోజుల క్రితం ఆర్టీసీ కాలనీ సంక్షేమ సంఘం యొక్క ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఆ, ఎవరైతే ప్రెసిడెంట్ గా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోజు కాలనీ సభ్యులు సన్మానం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ గత ఆ, ప్రెసిడెంట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు అలుపెరగని అలుపెరగని ప్రెసిడెంట్ గా చేసిన ఆ, ప్రభాకర్ రెడ్డి సార్ గారు ఉన్నారు. మిగతా సభ్యులు సీనియర్లు అందరూ ఉన్నారు. ప్రస్తుతం మాత్రం యువకులకు ప్రాధా ప్రాధాన్యత ఇచ్చారు. చాలా సంతోషం. ఇప్పుడు గిరిమాజీ వెంకటరమణ గారు సన్మానం చేస్తున్నారు. పసుల ప్రభాకర్ రెడ్డి గారికి, అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు కంటిన్యూగా ఈ ఆర్టీసీ కాలనీ ప్రెసిడెంట్ గా చేసిన పసుల ప్రభాకర్ రెడ్డి గారికి సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు ఊరే మల్లికార్జున్ అలియాస్ టైగర్, ఆ పసుల ప్రభాకర్, ఆ నూతనంగా ఎన్నికైన నూతనంగా ఎన్నికైన అందగుల సురేష్ గారికి సన్మానం చేస్తున్నారు. సెక్రటరీగా ఎన్నికైన నియమితులైన దయాకర్ రెడ్డి గారికి జనార్దన్ సన్మానం చేస్తున్నారు. Next treasurer Shekhar Chandrasekhar
Alias Latan.
Alias Laddanna, పాప ఎంకుల్ గారి అబ్బాయి గారికి ఊరే మన గిరిమాజీ గారు సన్మానం చేస్తున్నారు. వెంకటరమణ గిరిమాజీ గారు. అచ్చా, ఓ టెంపుల్ ఇన్ఛార్జ్ అంటే చాలా భక్తి శ్రద్ధలతో ఎప్పుడు భక్తి భక్తి శ్రద్ధలతో ఉండే మిస్టర్ జ్ఞానేశ్వర్ గారికి ఊరే మల్లికార్జున్ సన్మానం చేస్తున్నారు. టెంపుల్ ఇన్ఛార్జ్ గా ఇచ్చారు ఇప్పుడు అమ్మవారి టెంపుల్ కి. జ్ఞానేశ్వర్ భక్తి శ్రద్ధలు చాలా మనకు ముఖ్యము. ఎప్పుడు గుడిలోనే కాలం గడుపుతుంటాడు. జాయింట్ సెక్రటరీ అచ్చా రాజు గౌడ్ జాయింట్ సెక్రటరీ. యువకులు అంతా యువకులు చాలా మంది కనిపిస్తున్నారు. రాజు గౌడ్ గారికి జనార్దన్ సన్మానం చేస్తున్నారు రాజు గౌడ్ గారికి.
ఆర్గనైజింగ్ సెక్రటరీ షబీర్, మహమ్మద్ షబీర్, షబీర్ గారికి గిరిమాజీ వెంకటరమణ గారు సన్మానం చేస్తున్నారు. షబీర్ గారు అంటే మాజీ ఆ, ఓకే. అశ్విన్, జాయింట్ సెక్రటరీ అశ్విన్ రెడ్డి గారికి ఊరే మల్లికార్జున గారు సన్మానం చేస్తున్నారు. వైస్ ప్రెసిడెంట్ పద్మ గారికి, పద్మయ్య గారికి జనార్దన్ గారు సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఇంకా Office executive member executive member Ravinder గారికి గిరిమాజీ వెంకటరమణ గారు సన్మానం చేస్తున్నారు. ఆర్గనైజింగ్ సెక్రటరీ సుజీవన్ సుజీవన్ గారికి జనార్దన్ గారు, సుజీవ్ కుమార్ సుజీవన్ కుమార్ సుజీవ్ కుమార్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి జనార్దన్ స- సన్మానం చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ముఖ్యమైన విషయం అంటే, ఇప్పుడు ఏదైతే సన్మానం చేశారు మీరు అందరూ, ఆ- అలాగే ప్రశ్నిస్తూ ఉండాలి. కాలనీ సమస్యల మీద, ప- కాలనీ అభివృద్ధి మీద, కాలనీ సంక్షేమం గురించి, కాలనీ మంచి చెడు గురించి మీరు ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉండాలి.
ఎల్లవేళలో మేము వాళ్ళతోటి సహకరించుకుంటూ ఉంటాం మేము.
అలాగే ఉండాలి, సన్మానించినట్లు కాదు.
ఉంటాం. ప్రతి పనిలో మేము వాళ్ళతోటి మేము ఏం చెప్పినా మేము చేయడానికి రెడీ ఉన్నాము.
ఓకే, ఇప్పుడు.